హాయ్ అండి, హలో నమస్తే, welcome back to our channel Bhumi trend. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మీకు ఇంతకుముందు నేను రెడ్ కలర్ gulabi chettu పువ్వులు చాలా కాసేది అని పెట్టాను కదండి, అదే చెట్టు అండి. మొన్న బన్నిగాడు ఇటు సైడ్ వచ్చేసి ఈ కొమ్మ అనేది ఇంచేసింది అనమాట. ఇలా గట్టిగా లాగడం వల్ల ఇక్కడ కింద కూడా కొంచెం ఇక్కడ కనిపిస్తుందా మీకు, ఇక్కడ కింద కూడా కొంచెం అనేది ఇలా ఇరిగిపోయింది కొమ్మ. కాకపోతే నేను దీన్ని అలానే నాటాను అనమాట. అయినా కూడా ఇది సెట్ అవ్వలేదండి, చెట్టు అయితే ఎండిపోయింది ఫైనల్. చూస్తున్నారు కదా, మొత్తానికైతే ఆకులన్నీ ఎండిపోయాయి. దీనికి ఇంతకుముందు చాలా పూలు పూసేది, ఆ వీడియో కూడా నేను మీకు చూపిస్తాను. అంటే లాస్ట్ టైం నేను ఇంతకుముందు వీడియోలు పోస్ట్ చేశాను కదా, అందులో కూడా దీని వీడియో ఉందన్నమాట, అది కూడా నేను మీకు చూపిస్తాను. మంచి చెట్టు అండి, చాలా పువ్వులు వచ్చేది, కానీ ఈ బన్నీ వల్ల ఇలా అయిపోయింది చెట్టు అయితే. మరి ఈ చెట్టు అయితే నాటుకుంటుంది లేదు అనేది నాకైతే నమ్మకం లేదు, ఎందుకంటే ఇది ఆల్రెడీ మొత్తం ఎండిపోయింది. చూస్తున్నారు కదా, మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ ఇక్కడ ఇరిగిపోయింది అనమాట చెట్టు. నేను దాన్ని అలానే ప్రెస్ చేసి నాటాను. ఇలా చూడండి కదులుతుంది బాగా. ఇంకా చిగురు అనేది రాదేమో అండి, ఇలా ఎండిపోయింది అనమాట. సో మళ్ళీ దీని ప్లేస్లో వేరే చెట్టు పెట్టాల్సి వస్తుంది. ఇప్పటికీ టూ టైమ్స్ అయిందండి బన్నీ, ఇది సెకండ్ టైం అనమాట ఇలా చేయడము. ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి ఒక చెట్టుని ఇరగొట్టేసింది ఇలానే, ఇప్పుడు మళ్ళీ ఈ చెట్టును కూడా ఇరగొట్టేసింది. అది చెట్లు చూసింది అంటే చాలా ఎక్కడా ఉండదండి అసలు. అంటే చెట్లను లాగడము, కొమ్మలు లాగడము, పువ్వులు లాగడము ఇలా చేస్తుంది అనమాట. అందుకోసమనే నేను దానికి ఇలా చైర్ అడ్డు పెట్టేశాను. అయినా కూడా ఆ చైర్ ఎక్కి వచ్చేసింది ఇటు సైడ్ వచ్చి ఈ చెట్టుకున్న ఈ కొమ్మ అనేది పెరికేసింది. నేను ఏం కాదులే పైన ఒకటే పోయింది అనుకున్నాను, కానీ మొత్తం ఇలా అయిపోయింది అనమాట. అంతా ఎండిపోయింది చెట్టు అంతా. లోపల ఏదో వేరేమన్నా ఇరిగిపోయిందో తెలియదు కానీ, అంటే గులాబీ చెట్లు ఎలాగంటే ఈ కొమ్మలు ఏమైనా లాగినా లేదంటే పెరిగినా కూడా ఇక్కడ కింద ఉంటుంది కదా, ఆ వేరు కదిలింది అనుకోండి ఇంకా చెట్లు రావు. సో ఈ చెట్టు కూడా అలానే అయిపోయినట్లుంది. అందుకే దీనికి చిగుర్లు అనేది లేదు, ఆకులు అనేది మొత్తం ఎండిపోయింది. చూసారు కదా, చాలా బాధ వేసిందండి. దీనికి చాలా పువ్వులు వస్తాయి. కావాలంటే నేను ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను. ఇంతకుముందు నేను మీకు పోస్ట్ చేసిన వీడియోస్లో అది కూడా ఉంది, ఈ చెట్టు వీడియో ఉందన్నమాట. దానికి చాలా పువ్వులు వచ్చేటివి. చూసారు కదా, మరి బన్నీ ఇలా చేయడం ఇది సెకండ్ టైం అండి. ఈ చెట్టును తీసేసి మళ్ళీ దీని ప్లేస్లో ఇంకొక చెట్టు పెట్టాల్సి వస్తుంది, ఎందుకంటే ఇది చిగురు అయితే రాలేదు కదా. సో ఇది ఆల్మోస్ట్ ఆల్ పూర్తిగా ఎండిపోయిందండి. ఇక్కడ కొమ్మల్లో కూడా కనిపిస్తుంది చూడండి, కొమ్మలు అనేటివి పూర్తిగా ఎండిపోయాయి. సో దీని ప్లేస్లో ఇంకో చెట్టు అయితే పెట్టాల్సి వస్తుంది. చాలా బాధేసిందండి ఈ చెట్టు పోయినప్పుడు, కానీ ఏం చేస్తాం, దానికి ఏమీ తెలియదు కదా. సో దానికి తెలియక లాగేసిందనమాట. ఇది చూసిన తర్వాత నాకైతే చాలా బాధేసిందండి, ఎందుకంటే చాలా పూలు పూసే చెట్టు ఇలా అయిపోవడం అంటే ఎవరికైనా బాధేస్తుంది కదా. ఓకే అండి, మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.